అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు భారీ శుభవార్త ప్రకటన. పే రివిజన్ కమిషన్ సిఫార్సుల ప్రకారంగా డెబ్బై సంవత్సరాలు దాటిన వారందరికీ కూడా అదనపు పెన్షన్, వారి యొక్క స్లాబ్స్ రేట్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తుంటాం కాబట్టి ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు షేర్ చేయండి. పెన్షనర్లకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్. తెలంగాణలో డెబ్బై ఏళ్ల పైబడిన పెన్షన్దారులకు, కుటుంబ పెన్షన్దారులకు ఆ రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. పే రివిజన్ కమిషన్ సిఫార్సుల మేరకు అదనపు పెన్షన్ ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. దీంతో తెలంగాణ రాష్ట్రంలో పెన్షనర్లకి సంబంధించి చరిత్రలోనే గొప్ప నిర్ణయం తీసుకున్నట్లయింది. డెబ్బై నుంచి డెబ్బై ఐదేళ్లలోపు వారికి బేసిక్ పెన్షన్పై పదిహేను శాతం, అలాగే డెబ్బై ఐదు నుంచి ఎనభై ఏళ్లలోపు వారికి ట్వంటీ పర్సెంటేజ్, ఎనభై నుంచి ఎనభై ఐదేళ్లలోపు వారికి ముప్పై శాతము, తొంభై నుంచి తొంభై ఐదేళ్ల లోపు వారికి యాభై శాతం అదనపు పెన్షను, ఇక తొంభై ఐదు నుంచి వంద సంవత్సరాల లోపు ఉన్న వారందరికీ కూడా సిక్స్టీ పర్సెంటేజ్ అదనపు పెన్షన్గా ఇస్తారు. ఇక వంద సంవత్సరాలు పైబడిన వారందరికీ కూడా వంద శాతం కూడా అదనంగా పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. సో తెలంగాణ రాష్ట్రంలో పెన్షనర్లకి సంబంధించి ఇది సూపర్ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఆ రాష్ట్రంలో పే రివిజన్ కమిషన్ సిఫార్సుల ప్రకారంగా తెలంగాణ గవర్నమెంట్ పెన్షనర్లకు అదనపు పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి ఈ విధంగా స్లాబ్స్ కూడా నిర్ణయించడం జరిగింది. ఇది నిజంగా పెన్షనర్లకు ఊరటనిచ్చే విషయం. సో ఇదండి ఇవాళ ఎంప్లాయీ సంబంధించిన తాజా అప్డేట్స్. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఉద్యోగ పెన్షన్ల సమాచారాన్ని కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను ఒక లైక్ చేయండి. Thank you.